జాబ్తో కాసేపు బ్లాంక్ అయిపోయాను. అందుకే నీ మంచి ఓకేనా?
BS news boring Srinivas. Hyderabad, Telangana రాష్ట్రం. కేంద్ర ప్రభుత్వం తీసుకు వచ్చిన కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లను తీవ్రంగా ఖండిస్తూ INTUC జాతీయ అధ్యక్షులు డాక్టర్ జి. సంజీవ రెడ్డి మరియు INTUC జాతీయ సెక్రటరీ శ్రీ జనక్ ప్రసాద్ ఘాటుగా స్పందించారు. హైదరాబాద్లోని VST union కార్యాలయంలో తెలంగాణ రాష్ట్ర INTUC ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడారు. INTUC నేతలు మాట్లాడుతూ, కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన నాలుగు లేబర్ కోడ్లు దేశంలోని కార్మికుల హక్కులను భారీగా హరించేలా రూపొందించబడ్డాయి. కనీస వేతనాలు, సామాజిక భద్రత, యూనియన్ హక్కులు, సురక్షితమైన పని పరిస్థితులు ఇవన్నీ తీవ్రంగా దెబ్బతింటున్నాయి. పని గంటలను పెంచే ప్రయత్నం, శాశ్వత ఉద్యోగాలను కాంట్రాక్టరైజ్ చేసే విధానాలు, కార్మికులకు ఉన్న న్యాయపరమైన రక్షణలను తగ్గించే చర్యలు ఇవన్నీ దేశ వ్యాప్తంగా అసంతృప్తి, ఆందోళనలకు దారితీస్తున్నాయి. కార్మిక వర్గాల హక్కులను కాపాడేందుకు, ఈ అన్యాయపూరిత లేబర్ కోడ్లను వెనక్కి తీసుకునే వరకు అన్ని కార్మిక సంఘాలు ఐక్యంగా, సమన్వయంతో పోరాటాన్ని కొనసాగిస్తాయి అని స్పష్టం చేశారు. ఈ సమావేశంలో INTUC రాష్ట్ర జనరల్ సెక్రటరీ శ్రీ ఆర్. డి. చంద్రశేఖర్, రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్ విజయ్ కుమార్ యాదవ్, రాష్ట్ర సెక్రటరీ రామకృష్ణ రెడ్డి, INTUC Singareni నాయకులు త్యాగరాజన్, డెక్కన్ క్రానికల్ యూనియన్ నాయకులు జగన్మోహన్ రెడ్డి, VST union నాయకులు పాల్ తదితరులు ఉన్నారు.
భారతదేశంలో ఉన్నటువంటి కోట్లాది మంది కార్మికులకి రిప్రజెంట్ చేస్తున్నటువంటి అన్ని సంఘాలకు కూడా అధ్యక్షుడుగా ఉన్నాడు. మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత 2019లో 29 కార్మిక చట్టాలని 4 కోట్లుగా విభజించి కార్మికులకు ఎటువంటి హక్కులు లేకుండా కేవలం పెట్టుబడిదారులకు లాభం చేసినటువంటి కోడ్లు తీసుకొచ్చిండు. నిన్న 21వ తారీఖు నుంచి ఇది అమల్లోకి వస్తున్నట్టు గెజిట్ పబ్లికేషన్ చేసి కేంద్ర కార్మిక శాఖ మంత్రి మన్సుఖ్ మాండవీయ ఒక ప్రకటన చేసిండు. ఈ దేశంలో ఉన్నటువంటి పెట్టుబడిదారులకు సంబంధించిన పత్రికలు కానీ టీవీలు కానీ ఇది బ్రహ్మాండమైన రివల్యూషనరీ కార్మికులకు మేలు చేస్తుంది అని చెప్పిండ్రు. అది పచ్చి బూటకం, మోసం, దగా. కార్మికులను కట్టు బానిసగా చేసేటువంటి చట్టాలకి ఈ పెట్టుబడిదారి టీవీలు పేపర్లు చెప్పడం అనేది హాస్యాస్పదం. దాంట్లో ఉన్న నష్టాలను మాత్రం చెప్పలేదు. ఫిక్స్డ్ టైం ఎంప్లాయ్మెంట్ ఉంటుందన్నారు, ఒక సంవత్సరానికే గ్రాట్యుటీ ఇస్తారన్నారు, ఆర్డర్లు ఇస్తారన్నారు. ఆర్డర్లు ఎవరికి కూడా 12 నెలలకి ఇయ్యరు, 11 నెలలకి ఇస్తారు. మీకు గ్రాట్యుటీ ఎలిజిబిలిటీ కాదంటారు. కోట్లాది మంది అనార్గనైజ్ సెక్టర్ కార్మికులకి ఫ్లోర్ జీతాలని చెప్తున్నారు. వేరియస్ రాష్ట్రాల్లో దాన్ని ఇంప్లిమెంట్ కాకుండా చేస్తున్నారు. యూనియన్ ఏర్పడే పరిస్థితి లేదు, సమ్మె చేసే పరిస్థితి లేదు. యూనియన్ ఏర్పాటు కాకుండా ఉండే విధంగా చట్టాన్ని తయారు చేశారు. సమ్మె చేస్తే 5 సంవత్సరాలు జైల్లో వేస్తారట, లేదా వేల రూపాయలు ఫైన్ కట్టాలట. అంటే కార్మిక శక్తి నిర్వీర్యం చేసి 12 గంటల దాకా పనిచేయించి యజమానులకు మేలు చేసి వీళ్ళ ఉద్యోగ భద్రత లేకుండా చేసేటువంటి చట్టాన్ని తీసుకొస్తే దాన్ని బ్రహ్మాండంగా ఉన్నాయని చెప్తున్నారు. ఇంతకుముందు కూడా సంజీవ్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నా, మన్మోహన్ సింగ్ ప్రభుత్వం ఉన్నా కార్మికులకు వ్యతిరేకం చేసినప్పుడు 20 లక్షల మంది కార్మికుల్ని డాక్టర్ సంజీవ్ రెడ్డి గారు ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేసి ఆ కార్మిక వ్యతిరేక విధానాన్ని వ్యతిరేకించారు. రేపు కూడా అన్ని సంఘాలతో సంజీవ్ రెడ్డి గారు మాట్లాడి ఈ దేశంలో కార్మికుల ప్రయోజనాల కోసం 94 సంవత్సరాల వయసులో కూడా పోరాడే శక్తి ఉంది. వారిని అన్ని కార్మిక సంఘాలు కార్మికులు యాక్సెప్ట్ చేస్తారు. మోడీ ప్రభుత్వం లక్షలాది కోట్ల రూపాయలు యజమానులకు మాఫ్ చేస్తున్నారు. బ్యాంకులకు ఎగ్గొట్టా కూడా వాళ్ళు ఏమంటారు. అంతేకాదు వాళ్ళకి ట్యాక్స్లో రాయితీలు ఇస్తున్నాడు. కార్మికులకు మాత్రం కఠినమైన నిర్ణయాలు తీసుకుంటున్నారు. కార్మిక కుటుంబాలకు వ్యతిరేకంగా కేవలం పెద్ద పెట్టుబడిదారులకి, బిజినెస్ పీపుల్కి తాబేదారుగా ఉన్నారు తప్ప ఆయన ఈ దేశంలో ఉన్నటువంటి 140 కోట్ల మంది ప్రజలకి అకౌంటబిలిటీ లేకుండా ఉండి ఈ విధంగా చేస్తున్నటువంటి INTUC Sanjeev Reddy గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ దాన్ని తప్పకుండా అపోజ్ చేస్తుంది. ఎటువంటి ఉద్యమ కార్యక్రమాలు తీసుకున్నా కార్మికులు స్వచ్ఛందంగా పాల్గొంటారు, పాల్గొని విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేస్తున్నారు.
చట్టం ఇది. లేబర్ కోడ్ వల్ల వచ్చే నష్టం ఏంటంటే, ఈ రోజు ఉన్న చట్టరీత్యా ఏ అయితే వసతులు ఉన్నాయో, సౌకర్యాలు ఉన్నాయో కార్మికులకు, అవి కట్ చేసి మరి యజమానులకు లాభదాయకంగా ఉంటట్టు ఈ లేబర్ కోడ్లో మరి వాళ్ళు అందులో చేర్చబడింది. అందుకే అన్ని ట్రేడ్ యూనియన్ వాళ్ళని కలిసి ఇండియాలో ఒక బిఎంఎస్ తప్ప తద్మే అన్ని కూడా ట్రేడ్ యూనియన్స్ కలిపి దేశంలో ఈ కోడ్కు లేబర్ కోడ్కు విరుద్ధంగా మనం అంతా కూడా ఎడ్యుకేషన్ చేస్తూ ఉన్నాము, స్ట్రగల్ చేస్తూ ఉన్నాము. ఇక ముందు కూడా ఇంకా పెద్ద ఎత్తున అందరం కలిసి స్ట్రగల్ చేసి ఈ యొక్క లేబర్ కోడ్ తీసుకొచ్చిండ్రో దాన్ని ఆపడానికి ప్రయత్నం చేస్తామని మీ అందరికీ మనస్ఫూర్తిగా మనవి చేస్తున్నాను. అందరు కార్మికులు ఇందులో పాల్గొనాలి. ఈ యొక్క ఎడ్యుకేషన్లో అందరు పాల్గొని ఈ యొక్క లేబర్ కోడ్ను అమలు రాకుండా చూడాలి. అన్ని ట్రేడ్ యూనియన్ వాళ్ళు కలిసి మేమంతా కూడా ప్రోగ్రామ్ ఇస్తాము. దాని ప్రకారంగా ఈ Central Trade Union Coordination Committee ఏదైతే ఉందో ఆల్ ఇండియాలో, దానికి నేను చైర్మన్గా ఉన్నాను. ఆ కమిటీ వాళ్ళు మరి ఎడ్యుకేషన్ చేయాలని నిర్ణయం చేశారు. ఏ విధంగా చేయాలి ఎడ్యుకేషను, ఈ లేబర్ కోడ్ని ఏ విధంగా వ్యతిరేకించాలి, ఏ విధంగా మనము దీన్ని విత్డ్రా చేయించాలి అనే విషయం పైన కూర్చొని మాట్లాడి ఒక సమరస్యమైన ప్రోగ్రాం తయారు చేసి అన్ని ట్రేడ్ కలిసి ఢిల్లీలో, హైదరాబాద్లో, అన్ని రాజధానుల్లో మరి ఎడ్యుకేషన్ చేయడానికి, ధర్నాలు చేయడానికి మేము ప్లాన్ చేస్తామని మీతో మనవి చేస్తాము.